హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ jyothi kamjula sagara. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఇంకా ఈరోజు ప్రసాదం మనం తీసుకెళ్దాం. సో హాఫ్ కప్పు శనగపిండి తీసుకుంది. మంచి ప్రసాదం చేసుకుందాం ఇవాళ. అంటే రోజుకు ఇద్దరు ముగ్గురు తీసుకెళ్తేనే సరిపోతుంది అనమాట. శనగపిండి హాఫ్ కప్. మన లోటా కొనుక్కొచ్చినాం కదా, మగ్గు. స్నానానికి కనబడితే వాళ్ళు చేయట్లేదు, ధైర్యం వస్తలేదు, అందుకోసమని ఇంకా నేను వాడుకోవడానికే పెట్టుకున్నా.
ఇది నాకు అట్లా
వద్దంట. ఇది చూస్తే వీళ్ళకు ట్రైన్లలో మగ్గు గుర్తొస్తుందట, వద్దన్నారు. సరే వాడుకుందాం, ఇంకా బాత్రూమ్ కంటే వాడుకోవడానికి నయం కదా.
అది నిజమే మరి. అది
ఎంత మంచిగా చెప్తాను చూడు, అందుకే అట్లా పెట్టేసిన అనమాట.
అని అరే చైన్లో బాత్రూమ్కు చే బాత్రూంలో చైన్ వేసి ఉంటుందా ఉండదా ఈ లోట?
పెడతాం మరి నేను బాత్రూమ్ కానీ పెట్టినా, మీరేం వద్దని అది ఇంట్లో పెట్టుకున్నారు వాడుకోవడానికి.
అదే చూస్తే అది గుర్తొస్తుందా వద్దన్నా మరి.
అదే కదా మన నేను తెచ్చింది కరెక్టే కదా. ఇంకా దానిలోకి హాఫ్ కప్పు శనగపిండికి కప్పు గోధుమ పిండి.
గోధుమ పిండి
ఎన్ని అయితే అన్ని చేద్దాం, సరిపోకపోతే మళ్ళీ కలిపేసుకుందాం. చూద్దాం ఎన్ని అయితే. ఒకటి,
అయితే
ఓహో ఇంకొక అర పోస్తే
పోతుంది మమ్మీ. ఏంటి
ఒకటి పావుకు అర, ఇంకొక పావు, ఇంకొక సగం పోయి శన గోధుమ పిండి పోయివే.
నిమిషం
మనం చేసేటి లడ్డూలు కదా అట్లా.
కొంచెం పెద్దది పెట్టి ఉంటాయి అయిపో. బేషన్ బేషన్
ఇంకా కొంచెం పడుతుంది,
హాఫ్ తీసుకున్నా,
హాఫ్ కాదు, ఎక్కడ హాఫ్ అయితే పావు అవుతుంది, కనబడతలేదు నీకు. ఇంత పెంట పెంట కలుపుతుంది.
నువ్వు కలుపుకొని నన్ను పిలవనుండే.
ఓకే, అంతే.
నీకు
ఒకటిన్నర గోధుమ పిండికి అర శనగపిండి అయింది.
ఇది నా రెసిపీ అయినా కూడా నీకు నచ్చదు నేను చేస్తే.
చాలా బాగుంటుంది. మేము చేసుకునేది వేరే ప్రసాదం అలా చేస్తున్నాం. నీ రెసిపీ చపాతీల రెసిపీ, ఆమెదికి ఒకటికి అర కలుపుకుంటుంది. మనకేమో ఒకటిన్నర గోధుమ పిండి, అర శనగపిండి ఇట్లా.
గోరువెచ్చని నీళ్ళే
సో గోరువెచ్చని ఏమొద్దు. సో వాటర్ వేసినాం, కొంచెం సాల్ట్ వేసినాం ముందు, ఇంకా చపాతి పిండిలాగా కలిపేసుకుందాం. తొందర తొందర కలిపేసి
ఏమనుకుంటాను నువ్వు అసలు?
పెంక పెడతారు పొయ్యి మీద, టైం అవుతుంది మాకు అక్కడ బొడ్డెమ్మ ఆడుకునే టైం.
కలవద్దా? ఇదే కలుపు తొందర తొందర కలిపేసాను. రోబోట్ నా చక్క చక్కగా చేసేయడానికి.
అంతే, కలిపే కలిపే కలపడం అయిపోయింది. ఇంకా ఇట్లుంటుంది అన్నట్టు శనగపిండి కలిపితే.
దేయాలా దేయాలా
సో ఇంకా కొంచెం ఇంకా కొంచెం పెద్దగా చేసి
ఇంకా పెద్ద
రెండు ముద్దలంతా ఒకటి చేయి, అంత అంత టక్క టక్ ఫస్ట్ రెండు.
స్టవ్ ఆన్ చేసుకున్నాను. ఇంకా ఇది వేడెక్కుతూ ఉంటుంది. మన దోశల ఇంకా ఉక్కుది మందంగా చేసుకోవాలన్నమాట. చేయి ఇంకా అంత ప్రెస్ చేయొద్దు, వెడల్పు అవుతుంది.
సరే.
అంతే
చేత్తనే ఆగవే.
అంతే చాలు. కొంచెం నెయ్యి వేసుకుందాం ఫస్ట్. ఎంత మందం చూసిండ్రా, మందమన్నా అట్లా అంత మందంతో ఉండాలి. చిన్నగా వేస్తాను, సిమ్లో పెట్టేసి చిన్నగా కాల్చుకుందాం. పైనుంచి కొంచెం ఇద్దాం. ఇట్లా వేస్తే మనం మళ్ళీ వేయక్కర్లేదు అన్నమాట. గాలి వస్తుంది మళ్ళీ. అల్లం ఎల్లిగడ్డ నూట యాభై రూపాయలకి రెండు కిలోలు. దీంతో ఇట్లా ఒత్తిద్దాం. చిన్న ఇట్లా వంగుతుంది కదా, మాడింది, మాడకుండా కాల్చుకోవాలి వీటిని. ఇట్లా ప్రెస్ చేయాలి. స్మెల్ సూపర్ వస్తుంది. చుట్టూ ఇట్లా కాల్చుకోవాలి. ఇంకా ఒక్కసారి పెద్ద ఓకే. ఇక్కడ కొంచెం కాలాలి. ఓ దాని మీద వేసినావానే అంతే. ఇట్లా అంటే పోలుతాను చూడండి. ఇందులో వేసేసుకుందాం అన్ని చేసిన చేసిన. నెక్స్ట్ది వేసేద్దాం. ఇప్పుడు పైనుంచి ఇట్లా వేడిగా ఉన్నదిగా షుగర్ వేద్దాం. వేడికి ఇది కరుగుతూ ఉంటుంది అన్నమాట. అక్కడ అది వేసేద్దాం. ఇక్కడ ఇది అవుతుంది, దీన్ని తిప్పేద్దాం.
పొగ వస్తుంది ఇంకా నెయ్యి కదా, ఇట్లా పొడగానట్లు ఇటు పక్కకి వేసేస్తుంది. ఇది కాలేసరికి ఇక్కడ పక్కకు పెట్టేసి తుంపేద్దాం. ఇట్లా వేడి వేడిదే చేసేయాలి. చల్లారిందనుకో కష్టమవుతుంది. ఒకసారి ఇట్లా చేసినాక మిక్సీలో వేసి తిప్పేయాలి. అన్నీ ఏ అన్నీ కాల్చుకోవడం అయింది. ఇట్లా షుగరుని వేసి కొంచెం తుంపు పెట్టుకొని ఒక్కసారి మిక్సీ పడదాం. వీటిని కొంచెం చల్లారాలి. మిక్సీ పడితే మెత్తగా అవుతుంది. ఇంకా పట్టుకుంటున్నాను. ఒక మూడు వాయిలు అయితే అయిపోయింది. ఇంకా తీద్దాం అంతా. చిన్న చిన్న ఉండలు చేసుకుందాం. ఇంకా చాలా టైం తీసుకున్నది చేసేసరికి. ఓకే, అంతా మళ్ళీ ఒకసారి ఇట్లా కలుపుతాం. ఇంత సైజు ఉండలు చేద్దాం ఒక్కొక్కటి. ఫాస్ట్గా అయిపోతుంది. ఇంకా ఇట్లా పెట్టేద్దాం. ఇంకా కూర్చొని ఫాస్ట్ ఫాస్ట్గా చేసేస్తా, టక్క టక్క వచ్చేస్తాయి అంతే. ఇక టేస్ట్ మాత్రం సూపర్ ఉంటాయి. ఒకే సైజు రావాలి. సోనీ రారా, ఇద్దరు చూడితే తొందరగా అవుతుంది. చీకటి అయింది మళ్ళీ. సోనక్క ఏం చెప్తా మీ అక్క?
రాలే ఇంకా.
గేట్ తీసిన వాళ్ళు ఎవరు?
గేటు కాదు, కిటికీ.
సోని వచ్చింది, ఇంకా పోలేదా మమ్మీ అన్నది.
రాలే.
ఇవాళ డ్రెస్ కోడ్ ఏంది మమ్మీ అని కూడా అడిగింది నన్ను.
అవునా? ఏమో మరి సప్పుడు చేస్తలేదు ఇంట్లో.
లోపల ఉండొచ్చు, స్నానం చెప్తాను.
కావచ్చు.
జుట్టు టకటక జుట్టు కొంచెం
చేతులు కడుక్కొచ్చుకున్నా కడుక్కొచ్చుకున్నా.
ఒక్కసారి కడకచ్చుకో. కడకచ్చుకున్నావు కాబట్టి చుట్టూ ఇక ఎన్నైనాయి. చలో ఇవన్నీ డిష్ డిష్లో పెట్టేసుకొని వెళ్ళిపోదాం. బాయ్. ప్రసాదం తీసుకెళ్తున్నాను, రెడీ చేసుకున్నాను. సో టెంపుల్ దగ్గరికి వెళ్తున్నాను.
ఇదిగోండి, తర్వాత నేను ప్రసాదం పట్టుకొని టెంపుల్కి వెళ్ళిన అనమాట. ఇంకా టెంపుల్లో సో ఒక రెండు పాటలు బతుకమ్మ పెట్టుకొని చక్కగా ఆడుకున్నాం అనమాట. అట్లా రౌండ్లో తిరగడం అనమాట. చాలామంది వచ్చిండ్రు ఇవాళ కూడా. ఇంకా కొందరేమో కూర్చున్నారు అట్లా. పాపను వీడియో తీయమంటే ఆ పాప ఏం చేసింది, మొబైల్ ఇట్లా పొడవులో పట్టుకొని తీసింది, అందుకే ఇక అట్లా వచ్చిందనమాట. ఇంకా కొందరు పాత వాళ్ళు రాలేదు, వాళ్ళ మా కవిత రాలే, అనురాధ రాలే, సరిత రాలే, హాలిడే అనమాట వాళ్ళకి. ఇంకా కొత్త వాళ్ళు మాత్రం వచ్చిండ్రు ఇవాళ. సో ఇట్లా ఒక రౌండ్లో ఆడుకున్నాం. ఆడుకున్నాక యథావిధిగా మనం బొడ్డెమ్మను నిద్రపుచ్చాలి కదా, అట్లా కూర్చొని నిద్రపుచ్చినాం అనమాట. ఎవ్వరికి కాళ్ళ నొప్పులే చూడండి, అందరం కూర్చొని ఇట్లా ఇట్లా ఊగుతున్నాం అనమాట. నేను నిలబడి కూర్చోలేక చిన్నగా వీడియో తీసుకున్నా. ఇవాళ మా డ్రెస్ కోడ్ వచ్చేసి వైట్ అనమాట, హాఫ్ వైట్. ఇంకా హాఫ్ వైట్ అంటే దాదాపు ఇక అందరూ తల ఒక రకం కట్టేసుకొచ్చుకున్నారు. ఇంకా కొందరు మా ఇంటికి వెళ్ళిండ్రు, మళ్ళీ వస్తాను. ఈలోపు ఇక రమ్య ఈలోపు బొడ్డెమ్మ నిద్ర పుచ్చేసినాం. ఇంకా కూర్చొని అది కూడా సాంగ్ పెట్టుకున్నాం. సో అయిపోయింది. ఇదండి వీడియో. Thank you. Me Jyothi Kamjula Sagara. Bye bye. ప్రసాద పంపిణీ జరుగుతుంది. ఇంకా
బియ్యపిండి చేయమన్నారు కాదా నిన్న?
నేను చెప్పలే, నానబియ్యం పొంగడాలు అంతే,
పెట్టింది పెట్టింది.
పొంగడాల ప్రసాదం శోభక్క స్వీట్ మా సాయిబాబాది.
నాన బియ్యం పోయి
నానబియ్యం ఉండాలి కదా అట్లా
చేయాలి కదా.
పొంగడాలు శోభక్క.
ఇక ఎవరిది వాళ్ళు మంచి ఇంకేంది ఇక?
సరిపాకి వంచలే వంచు
తీసుకోపోండి. నాకు
ఇచ్చే
నాకు కాదు, నాకు ఇస్తే అక్కడ పెడతా నేను ప్రసాదం ఆడ పెడతా.
పంచుకరా అందరికీ.